హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో సీతారామయ్య గారు వస్తారు. రాజ్, ఎందుకు బాధపడుతున్నావు? ఈ ఒక్క సంవత్సరం మనకి అవార్డు రాలేదని ఇంతగా ఎందుకు బాధపడుతున్నావు? ఇంకొకసారి వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకూడదని చెప్పి ఆలోచించాలి అని అంటారు సీతారామయ్య గారు. తాతయ్య, ఆ కళావతి వల్లే వాళ్ళకి అవార్డు వెళ్ళింది. మనమందరం ఇంత బాధపడ్డానికి కారణం ఆ కళావతే అని అంటారు. ఆపురాజ్, ఇంకా నీ భార్యపై తప్పుని ఎందుకు నెడుతున్నావు? కావ్య అత్తింటి నుండి పుట్టింటికి వెళ్ళింది. తను ఎదగడం కోసమో లేకపోతే తన వాళ్ళని బ్రతికించడం కోసమో తను ఉద్యోగం కోరుకుంది. ఆ ఉద్యోగంలో తను టాలెంట్ ఏంటి అన్నది అవతల అనామిక, సామంత్ తెలుసుకొని తనకి అవకాశం ఇచ్చారు. తన టాలెంట్ వల్ల అవార్డు వచ్చింది. అంతేగాని మన కంపెనీకి మనకి మోసం చేయాలని కావ్య ఎప్పుడూ అనుకోదు. తన వల్ల మనం ఓడిపోయామని నువ్వు గట్టిగా నమ్ముతున్నావు. అలాంటప్పుడు కావ్యని మన ఆఫీస్ డిజైనర్గా ఎందుకు నువ్వు జాబ్ ఇవ్వలేవు? అంత టాలెంట్ ఉన్నా కావ్యని ఎందుకు వదులుకుంటావు? అందుకే మన కంపెనీ ఎదగాలన్నా ఇప్పుడు మన కంపెనీకి అవసరమైన నీ భార్య కావ్య ఆఫీస్లో అడుగుపెట్టాలి. తన టాలెంట్ నువ్వు గుర్తించావు, కానీ అవతలి వాళ్ళు తన టాలెంట్ని వాడుకున్నారు. కావ్య మొండి పిల్ల, నువ్వు మొండివాడివే. మీ ఇద్దరినీ కలపాలన్న ఆశయం మాకు ఎంత ఉన్నా మీ ఇద్దరూ మా మాట వినటం లేదు. కానీ మన కంపెనీ కోసమైనా కావ్య ఆఫీస్కి రావాలని నేను కోరుకుంటున్నాను. నా కోరికని నువ్వు తీరుస్తావా అని అంటారు. తాతయ్య, ఆ కళావతి రాదు తాతయ్య, ఎందుకంటే తను మన కంపెనీని దెబ్బ కొట్టాలని ఆ అనామిక సామంత్ కంపెనీలో చేరింది అనగానే, చేరితే చేరని మనవడా, కానీ మనం కూడా ఎక్కువ డబ్బులు ఇస్తామని ఆశ చూపు. ఇప్పుడు కావ్య నీ భార్య కాదు, ఒక ఉద్యోగస్తురాలు, టాలెంట్ ఉన్న అమ్మాయి అనుకో. మరి టాలెంట్ ఉన్న వాళ్ళని ఎక్కువ రికమెండేషన్తో మన సంస్థకి తీసుకురావాలి కదా, అదే కదా బిజినెస్ మైండు అని అంటారు. అంతేనంటావా తాతయ్య అనగానే, అంతే మనవడా, ఖచ్చితంగా కావ్య ఆఫీస్కి వస్తే మనం అద్భుతమైన డిజైన్స్ని బయటికి పంపించగలం. అప్పుడు సామంత్ గ్రూప్, అనామిక వీళ్ళనే మాటలే దరిదాపుల్లో కూడా ఉండవు అనగానే, సరే తాతయ్య, ఆ కావ్యని, అదే ఆ డిజైనర్ని నేను మన ఆఫీస్కి రప్పిస్తాను అని అంటారు. ఇక ఇంతలో ఇందిరాదేవి లోపలే నవ్వుకుంటుంది. సరే మనవడా, త్వరగా వెళ్ళి ఆ పని చెయ్యి అని అంటారు. రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఇందిరాదేవి, బావా మనవడికి ఏం చెప్పావు అనగానే, చిట్టి జీవితాలని కాపాడుతూనే మన సంస్థని కూడా బ్రతికించుకోవాలని అనుకుంటున్నాను. ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యి ఇంటిని అటు ఆఫీస్ని చక్కదిద్దగలే ఆలోచన ఉండాలి కదా చిట్టి అనగానే, అవును బావా, ఇద్దరు మొండి వాళ్ళని కలపాలంటే కష్టమే. అటు అపర్ణ, నువ్వు నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా వీళ్ళిద్దరూ కలవటం లేదు. ఇలా నువ్వు ఆఫీస్కి మన కావ్య అవసరమనగానే ఆఫీస్ విషయంలో మొండివాడు తల వంచాడు. ఇదే రాజంటే అని అంటుంది. ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఆఫీస్ నుండి కావ్య ఇంటికి చేరుకుంటుంది. అమ్మ కావ్య, అనామిక ఆఫీస్కి మళ్ళీ ఎందుకు వెళ్ళావు? నీ జీవితంతోనే ఆడుకోవాలనుకుంటుంది. అది బెదిరిస్తే నువ్వెందుకు బెదిరిపోయావు అని అంటారు కనకం. అమ్మా, అనామిక చట్టపరంగా నాతో అగ్రిమెంటు రాయించుకొని ఖచ్చితంగా తను నష్టం పడుతుందని చెప్పి నా మీద కేసు వేసి అలాగే దుగ్గిరాల ఇంటి పరువు తీయాలని అనుకుంటుంది. తనకి ఆ అవకాశం ఇవ్వకూడదని నేను వెళ్ళాను. కానీ ఇప్పటిదాకా నా టాలెంట్నే చూసిన అనామిక సామంత్ ఇప్పుడు నేనంటే ఏంటి అన్నది తెలుసుకుంటారు. నేను నెల రోజులు నాకు నచ్చకపోయినా చండాలమైన డిజైన్స్ వాళ్ళకి ఇస్తాను. ఖచ్చితంగా ఆ డిజైన్స్ వాళ్ళు బయటికి పంపించలేక ఖచ్చితంగా కొన్ని కోట్లు నష్టం వస్తుంది. అప్పుడు అగ్రిమెంట్ అనేది ఖచ్చితంగా చింపి అవతల పారవేస్తారు. అప్పుడు వాళ్ళకి టిట్ ఫర్ టాట్ చేశానని అర్థమవుతుంది అనగానే, ఇదంతా జరుగుతుందే కానీ అల్లుడుగారే నువ్వు తప్పు చేస్తున్నావని అనుకుంటారు కదా అనగానే, ఖచ్చితంగా అనుకుంటాను అని అంటారు రాజ్. ఇంతలో రాజును చూసి ఇద్దరూ షాక్ అయిపోతారు. అల్లుడుగారు రండి రండి అనగానే, ప్రతిసారి మీ ఇంట్లో అడుగు పెట్టనని చెప్పి చెబుతూనే అడుగు పెడుతున్నానని మీ అమ్మాయి నన్ను అంటూనే ఉంది. కానీ ఇప్పుడు మీ ఇంటి అల్లుడుగా నేను రాలేదు, ఒక బిజినెస్ మ్యాన్గా వచ్చాను అని అంటారు. ఓ అలా అయితే చెప్పండి, ఇక్కడ ఎవరూ బిజినెస్లు చేయటం లేదు. మా నాన్న బొమ్మలు అమ్ముతారు. నేనేదో చిన్న కంపెనీ అనుకొని పెద్ద కంపెనీలోకే ఉద్యోగానికి వెళ్తున్నాను అనగానే, అంటే నేనన్నదే కరెక్ట్ అన్నమాట. మా కంపెనీని దెబ్బతీయడం కోసం ఆ అనామిక సమంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే వెళ్తున్నావు అనగానే, వెళ్ళాలి తప్పదు, ఎందుకంటే నిజం చెప్పినా మీకు అర్థం కాదు కదా అనగానే, ఏంటా నిజం, ఇప్పుడు నువ్వు అక్కడి నుండే వస్తున్నావు కదా అని అంటారు. ఎస్ వస్తున్నాను, కానీ మీరెందుకు వచ్చారో చెప్పండి మిస్టర్ బిజినెస్ మ్యాన్ అని అంటుంది కావ్య.
నేనెందుకు వచ్చాను? ఆ కంపెనీలో నీకు ఎంత ఎంత జీతం ఇస్తున్నారు అనగానే, ఏ మీకెందుకు అని అంటుంది. దానికి 4 రెట్లు నేను ఇస్తాను, మా కంపెనీకి నువ్వు డిజైనర్గా రావాలి అని అంటారు రాజ్. ఒక్కసారిగా కనకం అలాగే కావ్య షాక్ అవుతారు. అలా ఎలా కుదురుతుంది, నేను అక్కడ అగ్రిమెంటు రాశాను అని అంటుంది. ఇక కావ్య వైపు చూస్తూ ఉంటారు. అగ్రిమెంట్ రాశావా అంటే శాశ్వతంగా వాళ్ళ కంపెనీలో పనిచేస్తూ మా కంపెనీని కిందికి దించాలనే కదా చెప్తూనే ఉన్నాను. మా మమ్మీ, మా తాతయ్య, మా నానమ్మకి నీ పిచ్చి పట్టింది అనగానే, వాళ్ళు పిచ్చి వాళ్ళు కాదు, వాళ్ళ అన్న వాళ్ళే పిచ్చి వాళ్ళు అవుతారు. అయినా ఇప్పుడు మీ కంపెనీకి నా అవసరం లేదు, మీ ఇంటికి నా అవసరం లేదు, నన్ను వెళ్ళగొట్టారు కదా అని అంటుంది. అదంతా పక్కన పెట్టు, ఇప్పుడు నువ్వు వస్తున్నావా రావటం లేదా అనగానే, వస్తాను కానీ ఒకటి మాత్రం నిజం, నేను తప్పు చేయలేదని ఎంత చెప్పినా మీకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నేను చెప్తాను, మీరు ఈ నిజం తెలుసుకొని నన్ను ఏం చేయాలనుకుంటారో చేయండి, లేకపోతే మీ ఇంట్లోనే మీ మేలు కోరేవారు ఉన్నారని చెప్పి వాళ్ళకి చెక్క భజన చేయండి అని అంటుంది. ఏంటా మేలు, ఏంటి నువ్వు చెయ్యని తప్పు అని అంటారు. ఇక కావ్య, సామంత్ అలాగే అనామిక, రుద్రాని, రాహుల్ నలుగురు మాట్లాడినదంతా వీడియో తీస్తుంది కదా, ఆ వీడియో అనేది రాజ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. ఇప్పటికైనా మీకు అర్థమైందా బిజినెస్ మ్యాన్ గారు, రుద్రాణి గారు, అనామిక ఇద్దరు చేతులు కలిపి నన్ను కావాలనే వాళ్ళని తెలియకుండా డిజైన్ వేయించి అవార్డు తీసుకున్నారు. మీరు నన్ను మర్చిపోతారే గాని నేను కంపెనీని, మా అత్తింటిని ఎప్పుడూ మర్చిపోను. వాళ్ళు సంతోషంగా ఉండాలని అనుకుంటాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నేను అగ్రిమెంట్ మీద సంతకం చేశాను. ఖచ్చితంగా కొన్ని కోట్ల నష్టానికి తను కోర్టుకు వెళ్తుంది. అప్పుడు నాతో పాటు నా అత్తింటి వారైనా మీరు కూడా ఇరుక్కుంటారు. అందుకే నెల రోజులు ఆగాక నేనే మీ కంపెనీకి వస్తాను అనగానే, ఎంత నష్టం వేస్తుంది, ఆ నష్టం నేనిస్తాను అనగానే, మీరు ఇస్తే నేను తీసుకోవాలి కదా, నేను తీసుకోను. ఈ కావ్యకి డబ్బన్నా, ఆస్తన్నా, నగలన్నా, చీరలన్నా ఇవేమీ కాదు, జీవితం ముఖ్యమని మీరెప్పటికీ తెలుసుకుంటే అప్పుడు బాగుపడతారు అని అంటుంది. ఇక రాజ్, సరే నీ బాధేదో నువ్వు పడు, కానీ ఒకటి మాత్రం నిజం, మా రుద్రాని అత్త గురించి నాకు పూర్తిగా తెలుసు. కానీ నువ్వు వాళ్ళకి ఇప్పటికి కూడా జాబ్కి వెళ్ళి వాళ్ళకి డిజైన్ ఇస్తున్నావు కదా అనగానే, అవును ఇస్తాను, నేను అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చి తీరుతాను. కానీ వాళ్ళంతట వాళ్ళే నన్ను అక్కడి నుండి బయటికి వెళ్ళమని చెప్పేదాకా అక్కడే చేస్తాను అని అంటుంది. ఇక రాజ్ ఏ సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా ఇక కళ్యాణ్ అప్పుని ఆటోలో తీసుకుని వస్తూ ఉంటారు. ఇంతలో ఇక ప్రకాశం అటువైపు రుద్రాని, ఇటువైపు ధాన్యలక్ష్మి కారులో నుండి వస్తూ ఉంటారు. ఇక అన్నయ్య, చిన్నన్నయ్య, కారాపు, ఒక అద్భుతమైన దృశ్యాన్ని మీ ఇద్దరు చూడబోతారు. ఎందుకంటే మీ ఇద్దరూ దుగ్గిరాల కుటుంబానికి ఏదైనా జరుగుతుందేమోనని టెన్షన్ పడుతూ ఉంటారు కదా. ఇప్పుడు మీ కన్న కొడుకు ఏ దీన స్థితిలో ఉన్నాడో చూసి అప్పుడు అమ్మా నాన్నని అడగాల్సిన విషయాలు అడుక్కోవచ్చు అని అంటుంది రుద్రాని. రుద్రాని, ఇక నోరుముయ్, ఎప్పుడు ఏదో ఒకటి సంతోషంగా బయటికి ధాన్యం నువ్వు నేను వచ్చాము, ఇప్పుడు సంతోషంగా ఉండాల్సింది పోయి దృశ్యాన్ని చూపిస్తావా, ఏంటా దృశ్యం అనగానే కారాపు చిన్నన్నయ్య అని అంటుంది రుద్రాని. కారుని ఆపుతారు. దిగండి అని చెప్పి అంటుంది. ఇద్దరు దిగుతారు. అటు చూడండి, ఆ అప్పు మహారాణిలాగా ఆటోలో కూర్చుంది. నీ కొడుకు కూలీవాడిలాగా ఆటో నడుపుతూ ఆ మహారాణిని అదిగో ఆ పెద్ద కాలేజీ ట్యూషన్లో చదివిస్తున్నాడు. ఇంతకీ ఫీజెంతో తెలుసా? కోచింగ్కి 75,000అంట. పాపం రాత్రి పగలు ఆటో నడుపుతూ అప్పు అనే దేవతని చదివిస్తున్నాడు నీ కొడుకు అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా ప్రకాశం అలాగే ధాన్యలక్ష్మి షాక్ అవుతారు వాళ్ళిద్దరినీ చూస్తూ. ఇక ధాన్యలక్ష్మి, కళ్యాణ్ నీకు ఈ పరిస్థితి ఎందుకొచ్చిందిరా? అటువైపు కోట్ల ఆస్తి ఉన్నా నువ్వు ఇలా కూలీవాడిలాగా ఆటో వేస్తున్నావా? ఆ అప్పు ఆ దరిద్రగొట్టుది మన జీవితంలోకి వచ్చాక మనమంటే ఏంటి అన్నది కూడా మర్చిపోయాము. చూసారా కల్లారా మీ కొడుకు కష్టాన్ని చూస్తున్నారా అని అంటుంది ధాన్యలక్ష్మి. చూస్తున్నా ధాన్యలక్ష్మి, నిజం చెప్పాలి అంటే నా కొడుకు కష్టాన్ని నమ్ముకుంటున్నాడేమో అనగానే, ఇదిగో ఇలాంటి భారీ డైలాగ్లే మా అన్నయ్య చెప్తాడు వదిరా, ముందు వెళ్ళి అడుగుదాం పదా, తాడో పేడో తేల్చుకుందాం అని అంటుంది రుద్రాని. వద్దు రుద్రాని, ఇక్కడ తాడో పేడో కాదు, ఇంట్లోనే తేల్చుకోవాలి, ఇంటికి పదండి, నేను వాణ్ణి అడిగినా వేస్టే అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అక్కడి నుండి ముగ్గురు బాధగా ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అప్పు ఇక ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్తూ ఉంటుంది. బాయ్ కవి, నేను ఎగ్జామ్ బాగా రాసి ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుస్తాను అని అంటుంది. ఆల్ the best అప్పు అని చెప్పి పాపం కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మేనేజర్ సురేష్ ఇక అనామిక అలాగే ఇటువైపు సామంత్ క్యాబిన్లోకి వస్తారు. చూడు, కావ్య మనకి డిజైన్ వేసిచ్చేసింది. ఈ రోజు నుండి తను జాబ్కి వచ్చింది కాబట్టి నువ్వేమీ టెన్షన్ పడద్దు బేబీ, ఎందుకంటే కావ్య అనింది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది.
తను అగ్రిమెంట్ మీద సంతకం చేసింది కాబట్టి మనం కోట్ల నష్టానికి వాళ్ళకి ఏదైనా దావా వేస్తామని భయంగా వచ్చింది. ఇక మనం డిజైన్స్ అనేవి హ్యాపీగా వేసుకోవచ్చు. అటు కావ్య వల్ల మన కంపెనీ లాభాల బాట పడుతుంది. Swaraj group of industry award దక్కలేదు, సరైన డిజైనర్ లేకపోవడంతో కిందికి వెళ్ళిపోతుంది. నేను ఏంటి అన్నది నీకు తెలుసు కదా అని అంటుంది. అవును బేబీ తెలుసు, ఏది డిజైన్స్ ఏవి అని అంటారు. ఇదిగోండి సార్ అని చెప్పి ఇస్తారు మేనేజర్ సురేష్. డిజైన్స్ చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు సామంత్. ఇవేంటి డిజైన్సా, అసలు కావ్య గారు వేసిన డిజైన్సేనా అనగానే ఆవిడే వేసింది అని చెప్పి అంటారు మేనేజర్ సురేష్. ఇక కావ్య లాస్ట్లో, చూసారా సామంత్, అనామిక నన్ను అగ్రిమెంట్తో మీరు దెబ్బ కొట్టాలని అనుకుంటున్నారు, కానీ నేను ప్రతిరోజు ఇదే డిజైన్స్ మీకు వేసిస్తాను. మీరు నేనెవరు అన్నది తెలుసుకొని నా కష్టాన్ని, నా డిజైన్స్ని మీరు ఉపయోగించుకొని అవార్డు తీసుకున్నారు. కానీ నేను మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ఆఫీస్కి వస్తున్నాను. ఇలాంటి డిజైన్సే ప్రతిరోజు వేస్తాను. ఈ డిజైన్స్ మీరు బయట పబ్లిక్లో పెడతారో మీరు కనుక వేసుకుంటారో నాకు అవసరం లేదు. ఎందుకంటే మీలాంటి కంపెనీకి నేను డిజైన్స్ ఎప్పటికీ వెయ్యను కాబట్టి అని చెప్పి లాస్ట్ లెటర్లో రాస్తుంది కావ్య. కావ్య ఏంటి ఇలా చేసింది అనామిక అనగానే నాకు అర్థం కావటం లేదు. అయినా కావ్య చాలా తెలివైంది, ఆఫీస్కి వచ్చిందిలే, ఇక ఏ ప్రాబ్లము ఉండదనుకున్నాను, కానీ ఇలా చేసిందేంటి అని అంటారు అనామిక. ఏమో అనామిక, నేను కంపెనీ ఇప్పటిదాకా వెనకపడి ఉంది, కానీ ఇప్పటి నుండి నష్టాలు నష్టాలు పడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని అంటారు. కూల్ బేబీ, రేపు కావ్య వస్తుంది కదా, సరైన కోటింగ్ ఇస్తాను అనగానే, నువ్వు కోటింగ్ ఇవ్వడం కాదు, తనే మనకి ఊపిరి పీల్చుకొనివ్వకుండా ఇది చేసింది. తన్ని బయటికి వెళ్ళమనినా మనం జాబ్లో ఉండమన్నా మనకే నష్టం అని అంటారు సామంత్. అదే ఆ కావ్య తెలివి చూసి ఇప్పుడు నాకు అర్థమవుతుంది తనంటే ఏంటి అన్నది అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్ నుండి అలాగే ఇంటికి వస్తారు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ణాదేవి, ఇటువైపు స్వప్న రాజ్ని అడుగుతారు, ఇంతకీ నా కోడల్ని ఆఫీస్లో అపాయింట్మెంటు ఇచ్చావా లేదా అనగానే, వెళ్ళాను మమ్మీ, కానీ ఆ కళావతి గురించి మీ అందరికీ తెలియని విషయం, నాకు తెలిసిన విషయం ఒకటి ఉంటుంది, తనకి ఎప్పుడూ కింద పడదు అనగానే, మరి నా కోడలంటే అదే కదరా అని చెప్పి అంటుంది. నెల రోజుల తర్వాత తను వస్తుందంట, అలాగే తను రుద్రాని అత్త, ఇటువైపు రాహుల్, వీళ్ళందరూ కలిసి ప్లాన్ వేసి కళావతిని ఇరికించారు. అదే వీడియో నాకు చూపించింది అనగానే ఒక్కసారిగా స్వప్న, చూసావా రాజ్, మా కావ్య ఎప్పుడూ తప్పు చేయదని నీకు అర్థమైంది కదా. మా అత్త ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది, కానీ ఇంటి ఆడపిల్లని మీరు ఊరుకుంటున్నారు. కానీ మా అత్త ఇప్పుడేం గొడవ తెస్తుందో అనగానే ఇంతలో రుద్రాని, ధాన్యలక్ష్మి ఇటువైపు ప్రకాశం వస్తారు. ఏం గొడవ తెస్తాను స్వప్న, చూసారా వదినా, ఇంట్లో అందరూ గూడు పుటాని వేశారు. ఆ కావ్యని ఇంటికి ఎలా తీసుకొద్దామా, ఆఫీసులో ఎలా ఉద్యోగం ఇప్పిస్తామా అని చెప్పి ఇదిగో అందరూ సమావేశమయ్యారు. కానీ నీ కొడుకు గురించి మాత్రం ఎప్పుడూ ఇలా ఫీల్ అవటం లేదు అని అంటుంది రుద్రాని. రుద్రాని ఏం మాట్లాడుతున్నావు అని అంటారు అపర్ణాదేవి. అక్క, రుద్రాని ఏం మాట్లాడింది పక్కన పెట్టండి. నా కొడుకు ఆటో వేస్తున్నాడు, కళ్యాణ్ కొన్ని కోట్లకి వారసుడైనా ఆటో నడుపుతున్నాడు. నీ కొడుకు, నీ కోడలు, నీ ఇల్లు అంతా సంతోషంగా ఉండాలని ఆరోగ్యం బాగోలేకపోయినా కావిని దొంగచాటుగా గుళ్ళో కలిశావు. ఎందుకంటే నీ కొడుకు సంతోషం కోసం. మరి నా కొడుకు రోడ్లు పట్టుకుని వేలాడుతున్నాడు, ఆటో వేస్తున్నాడు, నా కడుపు మంట ఎలా చల్లారుతుంది అనగానే దానికి మేము బాధ్యులమా ధాన్యలక్ష్మి అని అంటుంది. ఖచ్చితంగా మీరే బాధ్యులు. ఈ రాజ్ కావ్య కలిసి నా కొడుక్కి ఆ అప్పుకిచ్చి పెళ్లి చేసి నా కొడుకు జీవితమే రోడ్డు పాలు చేశారు. మీరేమో ఎన్ని గొడవలు పడినా ప్రశాంతంగా ఉండాలని చూస్తారు. ఇంకా ఇంట్లో నాకేం పనుంది చూడండి, మీ మతి మరుపు వల్ల నేను తప్పు చేస్తున్నానేమోనని అనిపించేది. ఇప్పుడు నా కొడుకు రోడ్డు మీద ఉంటే ఇక్కడ నగలు వేసుకొని నేను తిరగడం నా వల్ల కాదు. నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను, మీరే ఇక్కడ ఉండండి అనగానే, ధాన్యం ఎందుకు ఆవేశపడతావు నాన్న, కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడు, వాడు చాలా కష్టం చేస్తున్నాడు, వాడి గురించి ఆలోచిస్తూ ఉంటే కడుపు తరుక్కిపోతుంది అని అంటారు. ఇక సీతారామయ్య గారు అంటారు, అమ్మా ధాన్యలక్ష్మి, నిజమే, ఏ తల్లికైనా కొడుకు కష్టపడుతూ ఉంటే చూడలేరు. అందుకే నిన్ను నేను ఒకటి అడుగుతున్నాను, నిజంగా కళ్యాణ్ సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటే అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకునిరా. నీ కళ్ళెదుటే చాలా సంతోషంగా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. అది ఒక్కటి నువ్వు చేస్తే నువ్వు అనుకున్న బాధంతా తీరిపోయి మనతో పాటు సంతోషంగా వాళ్ళిద్దరూ ఉంటారు. లేదు నా కొడుకు మాత్రమే రావాలి, నా కోడలు ఎటుపోయినా పర్వాలేదు అనుకుంటే ఇక వీటికి మేము సమాధానం చెప్పలేము అని అంటారు సీతారామయ్య గారు. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, ఆ అప్పు వల్లే కష్టాలు మామయ్య గారు అనగానే, చూడమ్మా ధాన్యలక్ష్మి, నీ కొడుకు అనామికని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, కష్టాలు పడ్డాడు, విడాకులు ఇచ్చేసేసి ప్రశాంతంగా ఉన్నాడు, అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమించాడు, అప్పు కోసం కష్టపడుతున్నాడు. అంటే అప్పు తనని ఎంత ప్రేమిస్తే తను అంతగా కష్టపడతాడని నీకు అర్థమవ్వాలి కదా అని అంటారు.
అవును ధాన్యలక్ష్మి, నీ కొడుకు ఇష్టాన్ని నువ్వు గౌరవిస్తే ఇప్పుడు నీకు ఈ శోకం ఉండదు. ఈ రుద్రాని మాటల్ని నమ్ముకుంటే ఈ ఇల్లే కాదు నువ్వు కూడా అవమానాలు పాలవుతావు. అనామికతో చేతులు కలిపి కావ్యని అవార్డు రానివ్వకుండా చేసిందని రాజు నుండి దూరం చేసింది రుద్రాని. రుద్రాని, ఇదే ఫైనల్గా చెప్తున్నాను, ఇంకొకసారి నా కొడుకు నా కోడలి విషయంలో నువ్వు తలదూర్చి వాళ్ళిద్దరూ విడిగా ఉండాలి అనుకుంటే ఈ ఇంట్లో ఎప్పటికీ నీకు చోటుండదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు అత్తయ్య మామయ్య నిన్ను పెంచి పెద్ద చేసి నీ జీవితాన్ని కాపాడుతూ వచ్చారు. ఇప్పుడు నా కోడలు నా కూతురు జీవితానికి నువ్వు అడ్డుపడుతూ ఉంటే నేను మాత్రం నిన్ను క్షమించను అని చెప్పి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. ఇలా నెల రోజులు అవుతుంది. కావ్య ప్రతిరోజు పిచ్చి డిజైన్స్ వేసి ఇవ్వడంతో ఇక సామంత్కి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. ఇక అనామిక, సామంత్, కావ్య ఉన్నంతకాలం మనం నష్టాలు పడతాము, కానీ ఆ కావ్య తెలివిగా ఇలా చేస్తుంది. ఇప్పుడు ఎలా అనగానే, ఎలా ఏంటి, నష్టాల్లో కూరికిపోయాము, ఇదంతా నీ వల్లే జరిగింది. నేనేదో హ్యాపీగా బిజినెస్ చేసుకుంటున్నాను, వాళ్ళని వీళ్ళని దెబ్బ కొడతాను అని చెప్పి నాతో బోల్డంత డబ్బులు ఖర్చు పెట్టించావు. అలాగే ఆ స్వప్న, కావ్య, అప్పు నీ గురించి పదే పదే చెప్తున్నారు. నువ్వు కావాలనే నన్ను రోడ్డు మీదకి తెస్తావని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు రోడ్డు మీదకి ఖచ్చితంగా వచ్చే పరిస్థితి వస్తుంది. కావ్య కాదు వెళ్ళాల్సింది, నువ్వు నా ఆఫీస్ నుండి వెళ్ళిపోవాలి అని అంటారు సామంత్ అనామికతో. సామంత్, ఏం చెప్తున్నావు అని అంటుంది. అవును, మన ఇద్దరం నిజంగా పెళ్లి చేసుకోలేదు కదా. నువ్వు నా కంపెనీకి వచ్చాక నాకు దరిద్రం పడుతుందని నాకు అర్థమైంది, అందుకే నువ్వు వెళ్ళొచ్చు అనగానే కరెక్ట్గా కావ్య క్యాబిన్లోకి అడుగు పెడుతుంది. కావ్య రాగానే అనామిక, ఏంటి మహాతల్లి ఇక్కడికొచ్చి కూడా సామంత్కి చెప్పాల్సిన విషయాలు చెప్పావా అనగానే, అనామిక నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటుంది. సామంత్ అంటాడు, చూడండి కావ్య మేడం, ఇప్పుడు చెప్తున్నాము, మాకు తెలియకుండా మీతో డిజైన్స్ వేయించాము, కానీ మా కంపెనీ నష్టాలు పాలవుతుంది. ఇప్పటికైనా మీరు మంచి డిజైన్స్ వేసి ఇవ్వండి అనగానే, నేను వేసిస్తాను, మీరు మోసం చేసి నాతో అగ్రిమెంట్ మీద సంతకం చేయించి నాతో డిజైన్స్ వేసించుకొని అవార్డు తీసుకున్నారు. పక్కన ఈ అనామిక ఆడిన ఆటంతా ఆడారు. అనామికని పెళ్లి చేసుకుంటానని మీరు పెద్ద ఫంక్షన్లో అనౌన్స్ చేశారు. ఇప్పుడు అనామికని వెళ్ళిపోమంటున్నారు. ఇదేనా మీరు చేసే బిజినెస్ అని అంటుంది. మా విషయాలు మీకు అవసరం లేదు కావ్య గారు అని అంటారు. సాటి ఆడదానిగా అడుగుతున్నాను, ఈ అనామిక తప్పుడిదే కావచ్చు, కానీ అనామిక విషయంలో మీరు తప్పు చేయొద్దు అని అంటుంది. ఇక అనామిక కావ్య వైపు చూస్తుంది. చూడు అనామిక, ఒక మగవాడు మనల్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటే ఆ మగవాణ్ణి మనం ఎలా చూసుకోవాలో భర్తగా పూజించాలి. కవిగారిని నువ్వు దూరం పెట్టావు. ఇప్పుడు సామంత్ నిన్ను వాడుకొని నిన్ను వెళ్ళమంటున్నాడు. ఇలాంటి పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఇలాగే డిజైన్స్ వేసిస్తే మీరు మరింత నష్టపోతారు. అగ్రిమెంట్ పేపర్లు చించి నేను బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు సామంత్ని వాడుకుందాము అనుకున్నారు, కానీ నిన్నే ఆ సామంత్ వాడుకున్నాడు. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అన్నది నీకే అర్థం కాలేదు. పగ ప్రతీకారం కాదు, ఆడవారు ఆడవారిలా ఉండాలి. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. ఎదుటివారిపై కక్ష సాధించాలని మన జీవితమే పనంగా పెట్టకూడదు. నువ్విప్పుడు సామంత్ చేతిలో ఓడిపోయిన కీలుబొమ్మవి. ఇప్పుడు సామంత్ నిన్ను పెళ్లి చేసుకోకపోతే నీ పరిస్థితి ఏంటి అన్నది నీకే అర్థం కావాలి అని అంటుంది. ఇంతలో సామంత్ అగ్రిమెంట్ పేపర్లని కావ్య చేతికిస్తారు. కావ్యగారు, ఒకటి మాత్రం నిజం, మీకు మేము అన్యాయం చేశాము. కానీ ఈ అనామికని నేను పెళ్లి చేసుకోలేను. తను నా కోసం కాదు, తన పగ కోసం వచ్చింది. నేను మాత్రం అనామికని పెళ్లి చేసుకోవాలనుకోలేదు, వాడుకోవాలనుకున్నాను. అందుకే వాడుకున్నాను, వదిలేస్తున్నాను. ఇది that's all. మీరు మంచివారు కాబట్టి హ్యాపీగా అగ్రిమెంటు చించేస్తున్నాను. నా కంపెనీనేదో నేను నడుపుకుంటాను. ఈ అనామిక ఉంటే ఖచ్చితంగా రోడ్డు మీదకి వస్తానని నాకు అర్థమైపోయింది. ఇక్కడి నుండి వెళ్ళు అనామిక అని అంటారు. అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.